గుడ్డివాడిడబ్బు చందమామ కథ. ఒక గ్రామంలో ఒక సాలివాడు ఉండేవాడు. అతను రకరకాల బట్టలు నేయటంలో మంచి నిపుణుడు. ఊళ్ళో వాళ్ళ ఒత్తిడి అంతగా లేనప్పుడు ఖరీదైన సాలువాలు నేసి నగరానికి తీసుకుపోయి అమ్ముతూ ఉండేవాడు. ఒకసారి సాలే ఒక అందమైన సాలువా నేసి దాన్ని ఒక సంచిలో పెట్టుకుని రాజధాని నగరానికి బయలుదేరాడు. దూర ప్రయాణం, కొండలు గుట్టలు దాటి వెళ్ళాలి. ఒకరోజు అతను నదీ తీరాన్ని చేరుకునేసరికి ఒక పక్క నుంచి గుడ్డివాడిడబ్బు నీటిలో పడిపోతోంది అన్న కేక వినిపించింది. ఆ కేక విని సాలే నది ఒడ్డుకు పరిగెత్తాడు. అక్కడెవరూ లేరు. కానీ నది ఒడ్డు పెళ్ల వరద నీటికి విరిగి పడిపోతూ ఉండటము, ఆ పెళ్లలో ఒక పాతకాలపు చెంబు ఉండటము అతని కంటపడింది. సాలే ఆ చెంబును పడిపోకముందే అందుకున్నాడు. ఆ చెంబు లోపల కళ్ళు మిరమిట్లు కొలుపుతూ బంగారు కాసులున్నాయి. వాటిని చూసి సాలే పరమానందభరితుడైనాడు. అతను చెంబు మూతికి రేకు అడ్డం పెట్టి వాసన కట్టి తన సంచిలో నుంచి సాలువా తీసి భుజాన వేసుకుని ఆ సంచిలో చెంబు ఉంచి ఇంటి ముఖం పట్టాడు. అతను ఒక గ్రామం చేరేసరికల్లా చీకటి పడింది. ఆ రాత్రి ఆ గ్రామంలోనే గడిపి మర్నాడు బయలుదేరి తన గ్రామానికి పోవచ్చుననుకుని అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలిది తలుపు తెరిచి, ఎవరు నాయనా, ఏం కావాలి నీకు అని అడిగింది. ఈ రాత్రికి మీ వసారాలో పడుకోనివ్వండి, భోజనం కూడా పెట్టారంటే ఒక రూపాయి ఇస్తాను అన్నాడు సాలే. దానికేం భాగ్యం నాయనా అని ముసలిది సాలె దగ్గర ఒక రూపాయి తీసుకుని అతనికి భోజనం పెట్టి వసారాలో పడుకోనిచ్చింది. అంత బంగారం తెల్లవాళ్ళు తన వద్దనే ఉంచుకుంటే ఎవరైనా కాజేయవచ్చుననుకుని సాలే ముసలిదాన్ని పిలిచి, ఈ చెంబులో ఆముదం ఉన్నది, దీన్ని లోపల జాగ్రత్తగా ఉంచండి, నేను రేపు ఉదయం వెళ్ళిపోయేటప్పుడు ఇద్దురుగాని అన్నాడు. అలాగే నాయనా అని ముసలిది అతని చెంబును తీసుకుపోయి లోపల భద్రంగా దాచింది. తర్వాత ఆమె తలుపు వేసుకుని పడుకున్నది. తలవంతలంపుగా ఆ రాత్రే ముసలిదాని కుమార్తెకు పురుడు వచ్చింది. ఇంట్లో ఆముదం కోసం చూస్తే కనిపించలేదు, అయిపోయినట్లున్నది. వసారాలో పడుకున్న మనిషి చిన్న చెంబులో ఆముదం ఉంటుందన్న విషయం ముసలిదానికి గుర్తు వచ్చింది. ఆమె సంచిలో నుంచి చెంబు పైకి తీసి కట్లు విప్పి రేకు మూత తీసి చూస్తే బంగారు కాసులు కనబడి కళ్ళు చెదిరిపోయాయి. పిల్లాడు భూమి మీద పడ్డ వేళా విశేషం కదా అనుకుని ముసలిది ఆ కాసులన్నీ తీసి భద్రం చేసింది. దొడ్డిదారిని వెళ్ళి పొరుగింటి వాళ్ళని లేపి ఒక సేరు ఆముదం అరువు తీసుకుని చెంబులో పట్టినంత పోసి దానికి మూత పెట్టి వాసన కట్టి సంచిలో ఉంచి మిగిలిన ఆముదాన్ని అవసరానికి ఉపయోగించుకున్నది. సాల మనిషి మర్నాడు నిద్రలేచి ముసలిదాన్ని అడిగి తన సంచి తాను తీసుకుని తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. భార్య అతని భుజాన్ని సాలువా చూసి, అది అమ్మకుండానే తిరిగి వచ్చావే అని అడిగింది. ఆ తలుపు వెయ్యవే, ఎంత బంగారం తెచ్చానో చూద్దువుగాని అంటూ సాల మనిషి సంచి నుంచి చెంబు పైకి తీసి మూత తీశాడు. చెంబు నిండా ఆముదం.
ముసలిది ఎంత పని చేసింది, ఇది దాని పనే, అది తప్ప ఇంకెవరూ ఈ చెంబును తాకలేదు అంటూ అతను భార్యకు జరిగిందంతా చెప్పి, నేనిప్పుడే వెళ్ళి ఆ ముసలిదాన్ని అంతు తేల్చుకొస్తాను అని తాను క్రితం రాత్రి మజిలీ చేసిన గ్రామానికి బయలుదేరాడు. ముసలిది సాలెవాణ్ణి చూసి, ఏనాయనా మళ్ళీ వచ్చావు, ఏమైనా మర్చిపోయావా ఏమిటి, లేక ఈ రాత్రికి కూడా ఇక్కడే పడుకుంటావా అన్నది. నా దగ్గర ఇంకో బంగారు కాసుల మూట ఉన్నదని ఆశపడుతున్నావా అన్నాడు సాలె కసిగా. బంగారు కాసులేమిటి నాయనా అన్నది ముసలిది అమాయకంగా. అవును పాపం, నీకేమీ తెలీదు, నా చెంబులో కాసులన్నీ కాజేసి అందులో ఆముదం పోసిందానివి నువ్వు కాదు అన్నాడు సాలే. ఆ చెంబులో ఆముదం ఉందని నువ్వన్నమాటేగా, ఇప్పుడు అందులో కాసులున్నాయని నాకు దొంగతనం అంటగడుతున్నావా, కాస్త మాటలు జాగ్రత్తగా రాని అని ముసలిది గొంతెత్తింది. చుట్టుపక్కల వాళ్ళు పోగయ్యారు. అందరూ ముసలిదాన్నే సమర్థించారు. వాళ్ళల్లో కొందరు, నీకు చెంబు నిండా కాసులెక్కడివి, చెంబులో కాసులు పెట్టి ఆముదమని ఎందుకన్నావు, నీ వాలకం చూస్తే దొంగలాగున్నావే అని ఎదురు దమాయించారు. తనకు ఎలాంటి సాక్ష్యము లేని చోట న్యాయం జరగదని సాలి అనుకుంటూ ఉండగా ఒక స్త్రీ అతనితో, చూడు నాయనా, అసలే గుడ్డి మనవడు పుట్టాడని ఏడుస్తున్న ఆ ముసలిదాని మీద దొంగతనం కూడా ఎందుకు పెడతావు అన్నది. సాలే నిర్ఘాంతపోయాడు. తాను పడుకున్న రాత్రే ముసలిదాని కూతురు ప్రసవించిందని, పుట్టిన పిల్లవాడు పుట్టుగుడ్డి అని నలుగురు అన్న మాటలను బట్టి తెలిసింది. ఇకనేం ఆ బంగారం ఈ గుడ్డివాడిదై ఉండాలి, నేను ఆ డబ్బు వాడికి అందచేయడానికి వినియోగపడ్డాను అనుకుని సాలి ఇంటిదారి పట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.